హాయ్ అండి. ఒక స్కూలు టీచరు, మామూలుగా ఒక టీచరుగా చేసిన వ్యక్తికి కొడుకుగా పుట్టి, ఆ కొడుకు చక్కటి ఒక మంచిగా ఐపీఎస్ చదివి చక్కగా మంచిగా ఉత్తీర్ణుడయ్యి ముప్పై సంవత్సరాలు పదవి జాబ్ చేసి డ్యూటీలో డ్యూటీ చేసి విరమించబోతున్నాడు ఈ నెల ముప్పై ఒకటో తారీఖున. ఆ మహానుభావుడు ఎవరంటే ఏబి వెంకటేశ్వరరావు. ఎందుకు చెప్తున్నానంటే ఈయన గురించి, అసలు ఐపీఎస్ ఆఫీసర్లు అంటే మనకి ఒక స్టీఫెన్ రవీంద్ర లాంటి వాళ్ళు కానీ, లేకపోతే అసలు సజ్జనార్ లాంటి వాళ్ళు కానీ, ఇట్లాంటి వాళ్ళు కొంతమంది ఒక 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 కొంత ఒక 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 సెట్ ఆఫ్ పీపుల్ మనకి గుర్తొస్తారు. అంత దాకెందుకు ద్వారక తిరుమలరావు గారు లాంటి వాళ్ళు, వీళ్ళు కూడా అంత మంచి మంచి వాళ్ళు. ఎందుకంటే వీళ్ళు ఎప్పుడు కూడా నువ్వు రాజకీయాల్లో తల తలదూర్చలేదనమాట. వాళ్ళకి ఇచ్చిన పనులు, వాళ్ళకి ఇచ్చిన టాస్క్, వాళ్ళ డ్యూటీస్ ఏంటి, ఐపీఎస్ వాళ్ళ మామూలుగా నేరము చట్టము ఈ ప్రకారం లా అండ్ ఆర్డర్లు ఎలాగ వెళ్ళిపోవాలో అట్లా వెళ్తారు. కానీ అడ్డమైన రాజకీయాలు చేసి వాళ్ళు రాజకీయాల్లో దూరలేదు. కానీ పాపం ఈ ఏబి వెంకటేశ్వరరావు ఏం చేశాడంటే, ఇజ్రాయిల్లో ఏదో ఆ పెగ పెగసస్ అనేది ఒకటి, ఆ టెలిఫోన్ పరికరాలు ఏవో ట్యాప్ చేసే పరికరాలు, ఎదటివాడు ఏమేమి చేసుకుంటున్నాడు, వాడి వాడి ఫోన్లో దూరి వీడి ఫోన్లో దూరి వాడి వీడి వాడి కాన్ఫిడెన్షియల్ టాక్స్ మాట్లాడుకుని వీళ్ళ వీళ్ళు వాళ్ళు ఇట్లాంటివన్నీ కూడాను ఇట్లా మారాముళ్ళు వేసే పనులన్నీ చేసుకో చేసుకోవచ్చు అని తన కొడుకు పేరుతో పెగసస్ కంపెనీ నుంచి కొన్ని పరికరాలు తెచ్చుకున్నాడు. ఆంధ్రప్రదేశ్ జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం వచ్చిన తర్వాత ఆయన మీద ఒక ఒక ప్రాసిక్యూట్ చేద్దాం అనుకుంటే తర్వాత ఆయన ఏదో గొడవ చేశాడు. ఆయన ఆయన కొన్న కొంతకాలం సస్పెండ్ అయ్యాడు. చాలా చాలా రకరకాల విన్యాసాలు జరిగినాయి. తర్వాత క్యాట్ ఏం చెప్పిందంటే అతన్ని డ్యూటీలోకి పంపించేసేసింది. ఇట్లాగూ అసలు నువ్వు వెళ్ళి ఐపీఎస్ ఆఫీసర్వి, నువ్వు శుభ్రంగా మంచి పనులు చేయవయ్యా అంటే పోయి ఇట్లాగూ అడ్డమైన పనులన్నీ చేసేసి అట్లాంటివి అంటే అంటే కేంద్ర ప్రభుత్వం నుంచి కూడాను ఎట్లాంటి అనుమతి లేకుండా తీసుకు ఇవి పరికరాలు కొన్నవన్నమాట. ఈ దీని మీద కేంద్ర ప్రభుత్వం ఏం చేసిందంటే ఆంధ్ర ప్రభుత్వాన్ని ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వానికి ప్రాసిక్యూట్ చేసుకోవచ్చు అని అనుమతి ఇచ్చేసేసింది. అనుమతి ఇచ్చేసింది. అట్లా ఏమిటి ఇంకొక ఇంకోటి ఏంటంటే ఇదే వెంకటేశ్వరరావు ఏం చేశాడంటే ఇంటెలిజెన్స్ చీఫ్గా పనిచేస్తూ చంద్రబాబు టీడీపీ గవర్నమెంట్లో ఇరవై మూడు మంది ఎమ్మెల్యేలని కొనటానికి, అంటే ప్రతిపక్ష పార్టీ నుంచి ఎమ్మెల్యేలని టీడీపీలో చేర్చుకోవటానికి ఒక ముఖ్య పాత్ర వహించాడు అంటూ వైఎస్ఆర్సీపీ వాళ్ళు చెప్తూ ఉంటారు. అది ఎందుకంటే ఎంతైనా నిప్పులేందే పొగలేదా పొగరాదంటారు కదా, అట్లాగ బహుశాను ఇట్లాంటి ఏదో చేశాడు ఈయన ప్రబుద్ధుడు. అంటే ఊరికే ఉండే మనిషి కాదనమాట, సూపర్ యాక్టివ్ అన్నాం కదా, అట్లా సూపర్ యాక్టివ్. ఇప్పుడు ఈ ముప్పై ముప్పై ఒకటికి ఆయన రిటైర్ అయిపోతున్నాడు. ఏదో చక్కగా ఇట్లాంటివి ఇట్లాంటివి ఈ పనులన్నీ కూడాను చేయకుండా ఉంటే ఏదో చిచ్చెర పిడుగు పడు పనులు అంటారు కదా, సంబంధం లేని పనులు, లేకపోతే తనకి తను చెయ్యకూడని పనులు, ఇట్లాంటివన్నీ చేయటం చేయకుండా ఇట్లాంటి ముఖ్యంగా కేంద్ర ప్రభుత్వం కూడా వాళ్ళకు కూడా ఆధారాలు సాక్ష్యాధారాలు కనుక వాళ్ళు వాళ్ళకి దొరకటం వల్ల వాళ్ళు కూడాను వాళ్ళు కన్విన్స్ అయిపోయి ప్రాసిక్యూట్ చేసుకోండి అని అనుమ అనుమతి ఇచ్చి ఇవ్వటం వల్ల అడకత్తెరలో పడిన ఒక ఒక పోక చెక్కలాగా అయిపోయింది ఈయన వ్యవసాయం. ముప్పై ఒకటి ఏదో ఉన్న ఉంటాడు పాపం, ముప్పై ఒకటి వరకు ఏదో పదవిలో ఉంటాడు, తర్వాత రిటైర్ అయిపోతాడు. రిటైర్మెంట్ అనేది ఎంతో ఎంత చక్కటి ఒక ఒక చక్కగా పండగలాగా చేసుకుంటారు ఈ ఆఫీసర్లు, ముఖ్యంగా ఐపీఎస్ కానీ ఎక్కడికైనా గవర్నమెంట్ జాబ్ జాబ్ చేస్తున్నప్పుడు ఆ రిటైర్మెంట్ అది ఒక రకమైన గొప్ప ఈవెంట్ లాగా చేసుకుంటారనమాట. చాలా ఎమోషన్స్తో ఉంటుందన్నమాట. కానీ ఇట్లాంటి వాళ్ళకి మరి ఏం ఎమోషన్స్ ఉంటాయి? ఎందుకంటే ఇంతంత మచ్చలు పెట్టుకు మచ్చలు పెట్టుకున్నాడు ఆయన, ఎంత మచ్చలు తెప్పి తెచ్చుకున్నాడు ఆయన సర్వీసెస్లో. ముప్పై ఏళ్ళ సర్వీస్ అన్న మా మాత్రమే మాటే కానీ అసలు ఏం చేశాడు ఈయన? ఎంత ఏమన్నా గొప్ప పనులు చేశాడు అంటే ఒకటి స్టీఫెన్ రవీంద్ర గురించి మాట్లాడాలంటే ఎన్నో ఇన్ని ఇన్ని విషయాలు చెప్పుకోవచ్చు. పోనీ సజ్జనార్ గురించి మాట్లాడుకోవాలంటే ఆ ఎన్కౌంటర్ చేశాడు, అప్పుడు ఆ యాసిడ్ దాడి అదంతా కూడాను మనకి మనం మీరందరూ చిన్న మర్చిపోయారా లేకపోతే గుర్తుందో నాకు తెలియదు కానీ చెప్తున్నా. కానీ ఏంటంటే ఈయనకి ఇట్లాంటి ఏబి వెంకటేశ్వరరావు కానీ నిమ్మగడ్డ ఇది కానీ నిమ్మగడ్డ రమేష్ కుమార్ వీళ్ళు ఏం చేశారంటే ఏం లేదు, ఏం చేయటం అంటే ఏం లేదు. ఆ తెలుగుదేశం పార్టీకి ఒక రకమైన ఒక సపోర్టర్స్గా ఉండి వాళ్ళకి వాళ్ళకి వాళ్ళ రాజకీయ భటుల్లాగా ఉండి వాళ్ళకి రాజకీయంగా వాళ్ళకి రాజకీయంగా సలహాదారులాగా ఉండటం మొదలు మొదలు అదొక అదొక్కటే మనకి తెలుస్తూ ఉంటుందన్నమాట. మొన్న కూడా అట్లాగే నిమ్మగడ్డ రమేష్ కుమార్ మరి రిటైర్ అయ్యాడు. ఎట్లా అయ్యాడంటే అసలు ఎవడికి తెలీదు, ఎవడు ఎవ వాళ్ళ ఆయన చేసిన డిపార్ట్మెంట్లో కూడాను ఎవరు ఏది పట్టించుకోలేదు. మామూలుగా మామూలుగా అట్లాగే ఒక ఒక సింపుల్గా ఒక లో ప్రొఫైల్గా వెళ్ళిపోయాడు. ఈయన కూడా ఇప్పుడు అట్లాగే వెళ్ళిపోవాల్సి వస్తుంది. ఈ ఏబి వెంకటేశ్వరరావు శుభ్రంగా మామూలుగా ఈ అక్కడ ఇక్కడ వేళ్ళు పెట్టకుండా రాజకీయ నాయకుడిగా అవతరించకపోతే అసలు ఎందుకు ఐపీఎస్ చదవటం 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 ఎందుకండి? రాజకీయ నాయకుడు అవ్వాలంటే అంత కష్టపడి అంత రాత్రింబగళ్ళు కష్టము వ్యయ ప్రయాసలకు ఓర్చుకుని ఐపీఎస్ చదువు చదవటం ఎందుకు అసలు? టెన్త్ క్లాసు లేకుండా కూడాను రాజకీయాల్లోకి వచ్చేస్తున్నారు కదా, వచ్చేవాళ్ళు కదా ఆ రోజుల్లో, ఈయన రోజుల్లో, ఈయన చిన్నతనంలో అట్లాగే రావాల్సింది. ఎందుకు ఈ ఐపీఎస్ని పాడు చేయటం ఎందుకు? ఐపీఎస్ అనే ఒక ముసుగు వేసుకుని ఇట్లాంటివన్నీ రాజకీయాలు చేసి అన్నీ కూడా వక్ర చేష్టలు చేసి మొత్తం ఇట్లాంటివి చేసే వక్ర చేష్టలను ఎందుకంటున్నా అంటే మరి సెంట్రల్ గవర్నమెంట్ కూడా ఒప్పుకుంది కదా, అది కూడా అది అది కూడాను అనుమతి ఇచ్చింది. అంటే ఏంటంటే ఈయన ఏదో చేశాడనే కదా అర్థం. కాబట్టి ఏంటంటే ఇట్లాంటివన్నీ చేయటం వల్ల ఒక రకమైన అది ఒక రకమైన టెయింటెడ్ ఆఫీసర్స్ అంటారు కదా, మచ్చబడిపోవటం అనమాట. అట్లాగూ టెయింటెడ్గా అయిపోయారు. ఇట్లాంటి వాళ్ళు ఏం లేదు, ఏమి గొప్ప పనులు చేశారంటే ఏం ఉండదు. కాకపోతే ఏంటంటే వాళ్ళ ఇంట్లోనో వాళ్ళ చుట్టాలకి అక్కడ అబ్బో మావాడు అబ్బో అసలు డ్రెస్ వేసుకుంటే ఆ యూనిఫామ్ వేసుకుంటే మనిషి కాదు అసలు, ఇక్కడి నుంచి అక్కడికి గంతుతాడు, ఆ చెట్టు మీద నుంచి ఈ చెట్టు మీద గెంతేవాడు, ఈ చెట్టు మీద నుంచి ఈ గోడ మీద గెంతేవాడు, ఆ గోడ మీద నుంచి ఇంకొక పోలు పోలు మీద గెంతేవాడు అని వాళ్ళు అట్లా చెప్పుకోవాల్సి వస్తుంది, చెప్పుకోవాల్సిందే కానీ ప్రజలు ఏం చే ప్రజలకి ఏం జరిగింది ఇట్లాంటి వాళ్ళ మూలంగా ఏదైనా ఒక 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 ఒకే ఒకటి మచ్చు తనుకగా ఏదైనా చెప్పుకుందామంటే ఏం ఉండదనమాట. కానీ చివరికి ఏంటంటే ఆ ముప్పై ఒకటో తారీఖున తుస్సుమంటున్నట్టుగాను ఆయన ఏదో ఆయన ఆ డేట్ వచ్చేసేస్తుంది, ఆ డేట్ వస్తుంది, ఆయన ఆయన ఏదో హ్యాండ్ షేక్ ఇచ్చుకుంటారు ఒకళ్ళకొకళ్ళు ఒకళ్ళకొకళ్ళు, ఏదో ప్రొఫైల్గా లో ప్రొఫైల్గా నిమ్మగడ్డ రమేష్ కుమార్ లాగానే ఈయన కూడాను చక్కగా మామూలుగా వెళ్ళిపోయి. కానీ ఏంటంటే ఆ ముందు నుండి ముసళ్ళ పండగ అన్నట్టుగాను ఆ ముప్పై ఒకటి తర్వాత ఏం జరుగుతుందో తెలియదు, తర్వాత జూన్ నాలుగు తర్వాత ఏం జరుగుతుందో తెలియదు. ఆయన మీద మరి జగన్మోహన్ రెడ్డి సీఎం అయిన తర్వాత ఎట్లాంటి చర్యలు తీసుకుంటుందో మరి ఏసీబీ వాళ్ళు ఏంటి అవన్నీ మరి మరి మనకి రాబోయే కాలమే చెప్తుందనమాట. సో అందుకని ఎందుకంటే దుందు దుందుడుకుగా మనం వయసుకి వయసుకి తగ్గట్టుగాను లేకపోతే మన హోదాకి తగ్గట్టుగాను మన చదువు చదువుకి మన మన మనం చేస్తున్న ఒక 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 పనులకి తగ్గట్టుగాను పనులు చేస్తే బాగుంటుంది. లేకపోతే ఇట్లాగే హాస్యాస్పదంగా అయిపోయి అసలు ఎందుకు పనికి రాకుండా అయిపోయి కాలగర్భంలో మన పేర్లు క మట్టిలో కలిసిపోవాల్సిందే తప్ప మనకిగా మనం ఏమి గుర్తురామనమాట. సో ఇదొక్కటే, ఇంత ఇంత చదువు చదివి ఏం లాభము, ఏదో మంచి మనిషి మంచి మనిషి మంచి మనిషి అని పది మంది చేత చెప్పించుకోవాలి. మనం మనం రిటైర్ అయిన తర్వాత కూడాను ఆ పని అప్పుడు అప్పుడు ఊరికేను అక్కడ అక్కడ చార్ట్లో ఉండటం కాదు, ఫలానా సంవత్సరం నుంచి ఫలానా సంవత్సరం ఈయన ఈయన చేశాడు. అక్కడ మామూలుగా ఆ ఆఫీసులలో గవర్నమెంట్ ఆఫీసులలో పెద్ద పెద్ద ఆఫీసర్లు ఎవరెవరు కమిషనర్లు కావచ్చు, పోలీస్ కమిషనర్లు కావచ్చు, ఎస్పీలు, డిఎస్పీలు వీళ్ళందరూ రాస్తారు కదా, ఊరికి అక్కడ ఉండిపోవటమే అంతే, అంత తప్ప ఆ బోర్డు మీద రాస్తారు ఫలానా A B Venkateswararao eight eighty nine batch, ఇదిగో ఇట్ల నుంచి ఇప్పటి నుంచి ఇదిగో ఇరవై రెండు వేల ఇరవై నాలుగు మే ముప్పై ఒకటి అయిపోయాడు, తర్వాత ఇంకొకరు ఇంకొక ఆయన ఎవరు వచ్చాడు, సో అండ్ సో ఆయన ఇది ఇంకో తర్వాత ఇట్లాగో ఆ బోర్డుల మీద మనం మిగిలిపోతాయి తప్ప అంతకంటే ఏమి ఏమి మన ఒరిగేవేం లేదు, ఆయనకి ఒరిగేది లేదు, మనకి ఒరిగేది లేదు, ఆ పని ఆ వ్యక్తికి కూడా ఒరిగేది లేదు, మనకి ఒరిగేది లేదు, ఏం లేదు. అంతగా రాతు గయ్యి బాతు గయ్యి ఇలాగా ఏదో జరిగి ఆయన ఫలానా ఆయన వచ్చాడు కాబోసు, ఓహో వచ్చాడు కాబోసు, పని చేశాడు కాబోసు, వెళ్ళిపోయాడు కాబోసు అనుకుంటాం అన్నమాట. ఇంకొక మంచి టాపిక్తో మళ్ళీ కలుద్దాం. బాయ్ అండి, లవ్ you all, bye.